నమస్తే, welcome to Y news. నేను కళ్యాణి.
అచ్చెన్న బడ్జెట్ ప్రతిపాదనలు స్వాగతించిన యనమల దివ్య. గ్రోత్ ఇంజన్గా మత్స్య, ఆక్వా రంగాలు లోగడ దివ్య ప్రస్తావించిన అంశాలను బడ్జెట్లో పొందుపరిచిన అచ్చెన్న. భవిష్యత్తులో ఈ రంగాలకు మరింత ఊతం, ప్రభుత్వానికి కృతజ్ఞతలు తెలిపిన యనమల. అచ్చెన్న బడ్జెట్ ప్రతిపాదనలు స్వాగతించిన యనమల దివ్య. గ్రోత్ ఇంజన్గా మత్స్య, ఆక్వా రంగాలు లోగడ దివ్య ప్రస్తావించిన అంశాలను బడ్జెట్లో పొందుపరిచిన అచ్చెన్న. భవిష్యత్తులో ఈ రంగాలకు మరింత ఊతం, ప్రభుత్వానికి కృతజ్ఞతలు తెలిపిన యనమల. ప్రభుత్వ విప్ యనమల దివ్య గత సమావేశాల్లో మత్స్యకారుల సంక్షేమం, జీవనోపాధికి ఊతమిచ్చే అంశాలను ప్రస్తావించారు. యనమల దివ్య గంగపుత్రుల ఆవేదనపై అసెంబ్లీలో గట్టిగా వాణి వినిపించిన దివ్య ప్రస్తావించిన అంశాలను ప్రభుత్వం పరిగణలోకి తీసుకుని ఆ దిశగా వ్యవసాయ బడ్జెట్లో పొందుపరచడం ద్వారా జననేత్రి విజనరీకి దర్పణం పడుతుందని విశ్లేషకులు అభిప్రాయపడుతున్నారు. స్వర్ణాంధ్ర టూ థౌజండ్ ఫార్టీ సెవెన్ నిర్దేశించిన లక్ష్యాలు సాధనకు మత్స్య స్వర్ణాంధ్ర రెండు వేల నలభై ఏడుకు నిర్దేశించిన లక్ష్యాల సాధనకు మత్స్య, ఆక్వా రంగాలను ఒక గ్రోత్ ఇంజన్గా ప్రభుత్వం గుర్తించడం శుభపరిణామమని ప్రభుత్వ విప్ యనమల దివ్య కింజరపు అచ్చెన్నాయుడు ప్రవేశపెట్టిన వ్యవసాయ బడ్జెట్పై వ్యాఖ్యానించారు. చేపల ఉత్పత్తిలో ఏపీ దేశంలోనే అగ్రస్థానంలో ఉందని పేర్కొన్న యనమల దివ్య దేశ మత్స్య సంపద ఎగుమతుల్లో పంతొమ్మిది వందల ఇరవై కోట్లతో ఏపీ మొదటి స్థానంలో నిలిచిందన్నారు. భవిష్యత్తులో మత్స్య, ఆక్వా రంగాలకు ఊతమిచ్చేందుకు ముందుకు రావడం అభినందనీయమన్నారు.